Mangalagiri MTMC కార్యాలయం వద్ద బీజేపీ ఆధ్వర్యాన జనతా వారధి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మునగాల నాగేశ్వరరావు, జగ్గారపు శ్రీనివాసరావు, తుళ్ళిమిల్లి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు mangalagiri భారతీయ జనతా పార్టీ తరఫున ఎంటీఎంసీ కార్యాలయం వద్ద రాష్ట్ర భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు జనతా వారధి అనే కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ జనతా వారధి కార్యక్రమం ప్రతి సోమవారం ఉదయం 11 గంటల నుంచి 1 గంట వరకు ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ప్రజలు తమకు ఉన్నటువంటి రెవెన్యూ సమస్యలు కానీ మరేదైనా సమస్యలు ఏదైనా కానీ ఈ జనతా వారధి కార్యక్రమంలో మాకు అందించినట్టయితే మేము అధికారుల వద్దకు ఈ సమస్యలను తీసుకెళ్ళి ఈ సమస్యలను పరిష్కారం చేసే విధంగా కృషి చేయడానికి మేము ఇక్కడ ఉన్నామండి. ప్రతి ఒక్క mangalagiriలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఫిర్యాదుదారులు, ఏదో సమస్యలు ఉన్నటువంటి ఫిర్యాదుదారులు ఎవరైనా సరే ఈ జనతా వారధి కార్యక్రమంలో అందజేసి తమ సమస్యల్ని పరిష్కారం కొరకు మా యొక్క సేవలను వినియోగించుకుంటారని మీ అందరినీ.
పట్టణ ప్రజలకు భారతీయ జనతా పార్టీ విజ్ఞప్తి. ఈరోజు సోమవారం నాడు అన్ని గవర్నమెంట్ ఆఫీసుల్లో ఈ స్పందన కార్యక్రమం జరుగుతుంది. ఇందులో భాగంగా mangalagiri మున్సిపాలిటీ కార్యాలయం ఎదురుగా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ఈ అర్జీలను మా ద్వారా స్వీకరించి అవి ప్రభుత్వానికి మరి కమిషనర్ గారికి అందించి దీనికి ఫిర్యాదుదారులకి మున్సిపల్ కమిషనర్ గారికి మధ్యలో భారతీయ జనతా పార్టీ ఒక వారధిలాగా పనిచేసి మీ యొక్క సమస్యలు పరిష్కరించే విధంగా భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాము.
పట్టణ నియోజకవర్గ ప్రజలందరికీ భారతీయ జనతా పార్టీ విజ్ఞప్తి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి నిర్ణయం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క మండల, మున్సిపల్, కలెక్టర్ కార్యాలయాల వద్ద జరుగుతున్నటువంటి ఈ స్పందన కార్యక్రమంలో ప్రజలకు ప్రభుత్వానికి వారధిలాగా పనిచేసే ఒక కార్యక్రమాన్ని మాధవ్ గారు ఏర్పాటు చేశారు. జనతా వారధి అనే పేరుతో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ప్రజల యొక్క సమస్యలను వారి వద్ద నుంచి అర్జీల రూపంలో తీసుకొని ఆయా సంబంధిత అధికారులకు, కార్యాలయాలకు చేరవేసి అవి త్వరితగతిన పరిష్కరించబడే విధంగా పనిచేయడం కోసం ప్రతి ఒక్క నియోజకవర్గ, మండల, జిల్లా స్థాయిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పనిచేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు mangalagiri పట్టణ శాఖ తరపున మన ఎంటీఎంసీ కార్యాలయం వద్ద మేము ఇక్కడ ప్రజల నుంచి అర్జీలు తీసుకుంటున్నాము. అది రేషన్ కార్డులు కావచ్చు, పెన్షన్ కార్డులు కావచ్చు, ఇల్లు లేని వారికి PMAY కింద మరి వారికి ఉన్న సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా అప్లికేషన్లు కావచ్చు, ఇలా పలు సమస్యల్ని, రెవెన్యూ సమస్యల్ని ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి ప్రజల సమస్యల్ని మా ద్వారా పరిష్కరించబడే విధంగా ఈ యొక్క జనతా వారధి కార్యక్రమం రూపొందించబడింది.